పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ సీటు కాదు కదా గేటు కూడా తాకనివ్వను అంటూ Roja అప్పట్లో చేసిన వ్యాఖ్యలు వినే ఉంటారు మీరు. అసలు ఎలా చూడాలంటారు ఇప్పుడు మరి ఆ Roja గా Roja ఏమైపోయిందంటారు మరి?
గేటు తాగనేమంటే గేటు తాగాల్సిన అవసరం మాకు లేదు. మేము గేటు బార్లు తీర్చుకొని చాలా పద్ధతిగా రాజనా లాంఛనాలతో పూల బాటలేసి నడిపించారు మమ్మల్ని. మీకు ఆ విలువ లేదు, ఆ గౌరవం లేదు కాబట్టి మీ మాటలు, మీ భాష అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఇవాళ మీకు దమ్ము ధైర్యం ఉంటాయి. కొంతమంది సోకాళ్ళ నాయకులు కొడాలి నాని, పేరు నాని, పనికిమాలిన ఈ రోజాలు ఇట్లాంటి వాళ్ళతో వచ్చి మాట్లాడాలి. బయటకు వచ్చి మేము చేసిన రైటు, మీరు చేసిన తప్పు, మీకు ఎలా ఇది మాట్లాడాలి. కానీ ఇప్పుడు ఏంటంటే భయంతో దాక్కొని ఈ కలుగులు ఎలుకల్లాగా ఆ తిన్న పందికొక్కులు లోనకెళ్ళాక ఊరిపోయి బయటికి రాలేక ఆ బొక్క పూడిపోయి బయటకు వస్తే వాళ్ళు చంపేస్తున్న భయంతో బతుకుతున్నారు. భయం అక్కర్లేదు, మేము దాడులు చేయము, మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టం, మీరు హ్యాపీగా మీ పని చేసుకోవచ్చు. చట్టం తన పని తను చేసుకుపోద్దని చెప్పి ఒక సామెత ఉంది.
కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ మమ్మల్ని దాడులు చేస్తున్నారు, మా మీద మమ్మల్ని చంపేస్తున్నారు అంటూ జోగి రమేష్ కూడా మాట్లాడిన పరిస్థితి చూసాం కదా మరి.
అది వాళ్ళ భయం అలా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన అన్యాయాలు అక్రమాలు అట్లా ఉన్నాయి కాబట్టి ఎక్కడ బయటకు వస్తే అన్యాయాలు బయటపడి జనం తిరగబట్టి కొడతారేమో, చంపేస్తారేమో. ఇప్పుడు ఒక మనిషి చంపితే అచ్చా వెయ్యి మంది చేస్తే దా అదేంటంటే మాస్ క్రౌడ్ కింద పోద్ది. ఆ భయంతో వాళ్ళు బయటకు రాలేక అలాంటి ముందు సెక్యూరిటీ మాటలు మాట్లాడుకుంటున్నారు, భయంలో బతుకుతున్నారు పాపం వాళ్ళు.
మరి ఆఖరికి Roja కూడా మరి పోలీసులను అయితే కనుక గతంలో చూస్తే మేమే ఎస్సీ ఎస్టీలం కాదు, మా దగ్గరికి వచ్చి కూర్చోండి అంటూ పోలీసులను కూడా కించపరిచి మాట్లాడే విధంగా చూసాం.
ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులు అవన్నీ.
మరి నేను అదే Roja పోలీసులకు ఫోన్ చేసి నాకు ఇద్దరు సెక్యూరిటీ అయినా పంపిండి, నాకు భయంగా ఉంది ఇక్కడ అని చెప్పి ఆమె మాట్లాడిన మాటలను ఎలా చూడాలంటారు?
పోలీసులు కూడా పాపం వాళ్ళు తప్పదని ఆ రోజు ఆ డ్యూటీ చేశారు. పాపం ఇలాంటి ఈ వైసీపీ ఉన్న కొన్నాళ్ళు కూడా పోలీసులు ఏంటంటే వాళ్ళు రక్త కన్నీరులో లాగా వాళ్ళ మొహంలో నవ్వు లేకుండా డ్యూటీ మీద బాధ్యత ఉన్నా కూడా తప్పనిసరి పరిస్థితుల్లో బాధ్యతలు నిర్వహించారు. పోలీసులు అంటలేదు కానీ ఈ నాయకుల వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకొని లేనిపోయిన హెరాస్ చేశారు వాళ్ళని ఒక విధంగా. పోలీసుకి ఎలా గౌరవించాలో మా నాయకుడు తెలిసింది, ఏ నాయకుడికి తెలియదు. ఎందుకంటే మా నాయకుడు కానిస్టేబుల్ కొడుకు కాబట్టి తను పోలీసులు గౌరవిస్తాడు. మాకు కూడా మాకెంత ఇప్పుడు ఈ పదేళ్లలో మా జనసేన పార్టీతో ఆలోచించుకుంటే ప్రతి పోలీస్ అధికారి కూడా మేము వెళ్తే మీరు ఏ పార్టీ అంటే జనసేన అంటే చాలా గౌరవం మమ్మల్ని చూశారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టలా. కొంతమంది ఇబ్బంది పెట్టిన వాస్తవం, అది వాళ్ళకి కావాలని చెప్పేసి చేసింది కాదు. ఆ వైసీపీ వాళ్ళ దురగతాలు అదో భాగం అంతవరకే.
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి మరి అసెంబ్లీకి వచ్చే అవకాశం ఉందంటారా? ఇప్పటికే ఆయన కాడి వదిలేసిన పరిస్థితి చూసాం, అసెంబ్లీ పక్ష నాయకుడిగా వేరే వాళ్ళని కూడా ఎన్నుకున్న పరిస్థితి చూసాం. ఎందువల్ల అంటారు ఈ పరిస్థితి?
ఇరవై మూడు మంది ఉన్నప్పుడే రాలా, పదకొండు మంది ఏమొస్తాడు? ఆ పదకొండు మందిలో కూడా ఐదుగురు ఆరుగురు పోతారంటున్నారు. పోయేది గ్యారంటీ, వాళ్ళ అవసరం వాళ్ళకు ఉంటాయి. ఒకప్పుడు నువ్వు కూడా మరి ఇక్కడ మద్దాల గిరిని తీసుకున్నావు, ఆయన అవసరం నువ్వు బ్లాక్మెయిల్ చేసి తీసుకున్నావు అని ఆయన చెబుతున్నాడు గిరిగారు. నా వంద కోట్లు వెయ్యి కోట్లు బిల్లు ఆపారు, నా కాంట్రాక్ట్లు పోతాయని చెప్పి. అలాంటి వాళ్ళ పాపం వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకుంటే వాళ్ళు పోతారు, తప్పులేదు. ఏంది నువ్వు ఒంటరి అయిపోయావు కాబట్టి జాగ్రత్తగా హ్యాపీగా బతుకు, ఉన్న ఆస్తులను కాపాడుకుంటా.
ఇప్పుడు ఆ భయంతోనే కానా సొంతగా పర్సనల్ సెక్యూరిటీ ఏర్పాటు చేసుకుంది జగన్మోహన్ రెడ్డి. మరి
హండ్రెడ్ పర్సెంట్ భయస్తుడు ఆయన, భయస్తుడు కాబట్టి ఆ ఇంటికి అంతంత గోడలు, ఆ రోడ్లు, సెక్యూరిటీ, జనాన్ని పోనీయకుండా ఆపడం, ఇవన్నీ ఏంటంటే భయంలో భాగం. ధైర్యంగా లడవాడు మా నాయకుడిలాగా పబ్లిక్గా దమ్ముగా ధైర్యంగా తిరుగుతాడు. కానీ అటు గోడలు కట్టుకోను, ఆ రోడ్లు వేసుకోను, ముందు కిలోమీటర్ ముందే మొత్తం సెక్యూరిటీ పెట్టుకుని తిరిగేవాడు అంటే భయం కాక ఏముంది దాంట్లో. ఇంకా
మరి నిన్న పవన్ కళ్యాణ్ గారికి ఏదైతే కనుక మా అమరావతి ప్రాంతంలో లభించిన అపూర్వ స్వాగతాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఒక పదవికి పవర్ వచ్చింది. కొంతమంది ఏమంటారంటే డిప్యూటీ సీఎం ఏముంది అది పనికి మాలిన పదవి అని చెప్పేవాళ్ళు ఒకప్పుడు. కొంతమందిని ఉదాహరణ చూపించి పాపం ఇంతకు ముందు వాళ్ళు మనం పేర్లు ఎత్తకూడదు కాబట్టి డిప్యూటీ సీఎం అంటే ఏముంది అది పనికి మాలిన పదవి తప్పదని ఇస్తారు, ఏదో నామినల్గా చాక్ పీస్ లాంటిదని చెప్పేవాళ్ళు. కానీ మా నాయకుడు వచ్చాక డిప్యూటీ సీఎం అంటే ఆ సి దానికి పవర్ వచ్చింది. విలువలు అని ఎట్లుంటాయంటే జనరల్గా పదవి వస్తే నాకు విలువ వచ్చుద్ది, అబ్బాయి ఈయన ఎమ్మెల్యే ఆడరా ఎమ్మెల్యే కాబట్టి గౌరవిస్తారు. కానీ మా నాయకుడికి ఆ పదవి పవర్ కాదు, ఆ పదవికే పవర్ తెప్పించిన నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు.
ముఖ్యంగా Chandrababu నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ప్రభుత్వ కార్యాలయాల్లో నా ఫోటోతో పాటు ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా ఉండాలి అంటూ ఆయన తీసుకున్న నిర్ణయాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఇస్తున్న గౌరవాన్ని ఎలా చూడొచ్చు అంటారు? మరీ ముఖ్యంగా చూస్తే కొన్ని ఛానళ్ళు అప్పుడే మొదలుపెట్టారు, ఈ బంధం నిలబడుతుందా, ఇంతే విడిపోతారా వీళ్ళేమన్నా అంటూ వీళ్ళు కొన్ని ఛానల్స్ చేస్తున్న ప్రచారాన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ఎలా ఉంటుందంటే ముందు మొట్టమొదటిగా Chandrababu గారికి ఆయనకి చాలా గౌరవపూర్వక మర్యాదలతో మేము స్వాగతిస్తున్నాం ఆయన నిర్ణయాన్ని. ఎంత మంచి నిర్ణయం అంటే ఆయన చేసింది. ఎక్కడా కూడా మేము ఆయన తగ్గించట్లేదు పవన్ కళ్యాణ్ని. ఈ ఈ కొన్ని వాగే మనుషులకి, వాగే జంతువులకి, మనం కుక్క అన్నా కూడా అది విశ్వాసం కలదు కాబట్టి అనకూడదు, అంటలేదు. కొన్ని జంతువులు లాంటి మనుషులు ఏమంటారంటే మనం ఒక పెళ్ళికి పిలుస్తాం ఇద్దరిని, అయ్యా పెళ్ళికి రండి అక్షంతలేమని. ఇది ఒక బంధం అంటున్నారు కదా, ఒక పెళ్లితో పోలుద్దాం. ఇక్కడ అమ్మాయి ఎవరు అబ్బాయి ఎవరు పక్కన పెడితే పెళ్ళికి వచ్చిన వాళ్ళు తాళి కట్టేటప్పుడు మీ ఇద్దరు కలిసి ఉంటారా, విడాకులు తీసుకుంటారా, నీకెవడరా హలివే, వచ్చావు తిన్నావు పో, నీకెందుకు ఇవన్నీ, అవి నీకు అనవసరం, ఓ ఉంటే ఉంటారు పోతే పోతారు, నీకెందుకు అసలు మధ్యలో, నువ్వు ఆశీర్వదించు మంచిగా ఉండాలని అంతవరకే. కానీ ఈ పనికి మాలని చేతగాని మాటలు తప్ప ఏం లేదు. మొట్టమొదటిగా Chandrababu గారికి చాలా అభినందనలు మా వైపు నుంచి, జనసేన నుంచి. ఎందుకంటే మా నాయకుడిని ఎలా గౌరవించాలో, ఎంత బాగా గౌరవించాలో ఆయన తెలిసినదిగా అందరూ తెలుసుకుంటే చాలా మంచిది. అంటే అది మా సూచన. తదిమా కేడర్ కూడా, second cadre, third cadre, fourth cadre నాయకులు కూడా ఎవరు విలువ వాళ్ళకి ఇస్తే ఈ బంధం కలగాలని నిలబడుద్ది, నిలబడాలని మేము కూడా కోరుకుంటున్నాం.
నూట యాభై సీట్లు వచ్చిన వైసీపీని ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లకే పరిమితం చేయడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
వంద కారణాలు చెప్పొచ్చు ఈ వైసీపీ చేసిన అరాచకాలు, అన్యాయాల గురించి. మెయిన్గా సామాన్యుడికి ఎంత ఇబ్బంది కలిగిందంటే వాళ్ళు పనిచేసుకోవాలంటే ఇసుక చుట్టూ ఒక ఇరవై ఐదు సెక్టార్లు పనిచేస్తాయి. కరెంటు, చెక్క పని, ఈ సిమెంట్ అన్నీ ఇరవై ఐదు సెక్టార్లు మొత్తం ఉంటాయి. అంతమంది పని లేకుండా చేసి ఆ దోపిడీకి పాల్పడ్డందుకు మొట్టమొదటి కారణం. ఒక వంద ఆటోలకు పదివేలు వేసి వెయ్యి ఆటోలు కేసులు రాయటం, ఈ వ్యవస్థని రోడ్లు బాగు చేసి ఎక్కడ బాగుపడతారు జనం, రోడ్లు బాగు చేయడం వదిలేయటం, ప్రతి వ్యవస్థను నిర్వీర్యం చేసుకుంటూ కొన్ని విషయాల్లో ఐదు రూపాయలకి అందిన పేదవాళ్ళని పొట్టగొట్టి పని లేకుండా చేసి నిర్భాగ్యంగా పదివేల రూపాయలు ఇస్తున్నాను నేను, నాకు ఎందుకు ఓట్లు అని కూడా ఏంటంటే కేవలం నేను అతను గెలిచిన దగ్గర నుంచే కొంట మొదలుపెట్టాడు ఓట్లు. కానీ ప్రజల అమాయకులు కాదు, ప్రజలన్నీ ఆలోచిస్తారు. అసలు వీడు ఏం చేస్తున్నాడు, మన జీవితాలను నాశనం చేశాడా బాగు చేశాడా అని ఆలోచించారు. తగిన బుద్ధి గుణపాఠం అన్ని విధాలుగా చెప్పారు.
తర్వాత వాళ్ళు మాట్లాడే భాష, బూతులు, ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేని బూతులు. ఒక నాయకుడు అనేవాడు ఎలా ఉండాలంటే, ఒక సామాన్యుల కార్యకర్తలు మేము, ఒక మా నాయకుడు ఏం చెబుతామంటే పవన్ కళ్యాణ్ గారు పద్ధతిగా మాట్లాడండి, ఎవరిని కూడా అసాసినేట్ చేయొద్దు, మనం బూతులు మాట్లాడకూడదు, పద్ధతిగా ఉండండి, వ్యక్తిగత దాడులు చేయొద్దు, వ్యక్తిగత దూషణలు చేయొద్దు అని చెప్తారు. కానీ మీరు వాళ్ళు మాట్లాడుతుంటే ఎటకారంగా నవ్వటం, అదేదో పెద్ద మీకు గొప్ప బిరుదుల్లాగా, మేము ఇంకా మహారాజులమి, ఇక ముప్పై నలభై ఏళ్ళు మేమే పరిపాలిస్తామని మీ అహంకారం మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఇప్పటికైనా మీరు ఏమంటున్నారంటే ఈవీఎంలు మోసం అంటున్నారు. ఒకప్పుడు మనం చేసింది అదే, ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఎక్కడో ఎవడో అమెరికా వాడు చెప్పాడంటే అక్కడున్న సిస్టమ్ వేరు, మన సిస్టమ్ వేరు, మనది హ్యాక్ చేయడం కుదరదు. పోనీ అలాగే అనుకుందాం, నాలుగు వందల లోపు ఉన్న బీజేపీ సీట్లు రెండు వందల చిల్లరకి ఎందుకు పడిపోయినాయి అంటే ఆయన చేసుకోలేక ఇక్కడ చేశాడా? పిచ్చి మాటలు అమాయకత్వంతో మాట్లాడతావో మరి నీ పిచ్చి ఉందో మరి అర్థం కాదు. కానీ పిచ్చే ఉండి ఉంటుంది, అమాయకత్వం కాదు అది. ఒళ్ళు బలుపు అన్నా పిచ్చి అన్నా ఈ రెండిట్లో ఏదైనా ఒకటి ఉండాలి.
మరి ముఖ్యంగా చూస్తే కనుక పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నారో, ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నప్పుడు ఎగతాళి చేసిన మరి వైసీపీ నాయకులు ఈ రోజు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత ఎవరు నోరు తెరవకపోవటానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
భయం భయం టన్నుల్లో చూపించాడు మా నాయకుడు జనానికి కానీ మీ నాయకులకు కానీ. తనుని పవన్ కళ్యాణ్ అతను లేకపోతే ఈ స్టేట్ పాడైపోద్ది అని చెప్పి ప్రతి ఒక్క ఓటరు తను మారి ఓటు చేశాడు. అందుకే ఇంత ఓటింగ్ ఇంత ఓటింగ్ పోలవడం కారణం ఈ మెజార్టీల కారణం. ఒక్కొక్క నియోజకవర్గం యాభై వేల మెజార్టీ అంటే చరిత్రలో ఈ మనకు డెబ్బై ఐదు సంవత్సరాల ఈ స్వతంత్ర భారతంలో ఇంత మెజార్టీలు ఇన్ని సీట్లు ఏ పార్టీకి రాలేదు, ఏ ఒక్క నాయకుడు సాధించలేని విజయం మా నాయకుడు మాకు గర్వంగా ఉంది.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక అదే వాళ్ళ వాళ్ళు అంటుంది, మేం చేసిన తప్పేంది, నా అక్క చెల్లెమ్మల ఓట్లు ఏమైపోయినాయి, నా అవ్వాతాతల ఆప్యాయత ఏమైపోయింది అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు కదా. మరి.
ఊరిడి అవ్వ ఈడు చెప్పే మాట్లాడి నమ్ముతాం. అసలు వాళ్ళ చెల్లెల్నే బయటికి వెళ్ళగొట్టాడు, తల్లిని బయటికి వెళ్ళగొట్టాడు, బాబాయిని చంపాడు అంటారు. ఒక చిన్న దొంగతనం జరిగితే మా సందుల్లోనో గొంతుల్లోనో తెల్లారేటప్పటికల్లా పోలీసులు వచ్చి వీడు చేశాడు, వాడు చేశాడు, డాగ్స్ వస్తున్నాయి, క్లూస్ టీమ్ వస్తుంది, బొంగు భోషాణం బొచ్చని చెబుతారు. ఇట్లాంటి మాటలు మీరు నేర్పారు కాబట్టి మా వస్తున్నాయి, తప్పట్లేదు మాకు కూడా. కానీ మరి ఐదు సంవత్సరాల క్రితం మీరు ఏదో Chandrababu చంపాడు, లోకేష్ చంపాడు అని చెప్పిన వాళ్ళు మీరు ఎందుకు ఎంక్వైరీ చేయబారు? ఎందుకు ఆ కేసు ఇంకా మూతపడి ఉంది? ఒక అవినాష్ రెడ్డి అరెస్ట్ చేయడానికి వెళ్తే ఎందుకు వాళ్ళని మీరు ఆపగలిగారు? ఇవన్నీ చూసుకోకుండా మీరు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు ఒళ్ళించినట్టు, ఆ కోడలకు బుద్ధి చెప్పి అత్త రంకు నడిచినట్టు ఈ చాలా ఉన్నాయి ఇటు చెప్పుకుంటే. మీ అంత దరిద్రమైన పరిపాలన చూసి జనం విసుగు చెంది ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఇప్పటికైనా మారి మళ్ళీ కనీసం ఫైట్ చేయడం కన్నా సిద్ధం అవ్వండి.